హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం. గత ఎపిసోడ్లో రుద్ర ఋషుల అరణ్యంలో వేదాంతం వలయం వద్ద మూడవ సంపుట సంపాదిస్తాడు. ఇప్పుడు మిగిలింది చివరి సంపుట. అది నలుగురు రాజులకి సంబంధించిన రహస్య ధర్మ సింహాసనం వద్ద ఒక ద్వీపంలో ఉందని తెలుస్తుంది. ఈ దీవికి చేరే మార్గం ఎలాంటి మానచిత్రాల్లో కూడా లేదు, అంటే ఎలాంటి మ్యాప్ పాయింటింగ్స్లో లేదు అని. రుద్ర చేతిలో మూడు సంపుటాలు మెరుస్తున్నాయి. మూడవ సంపుటా ద్వారా వచ్చిన శక్తిని ఉపయోగించి ఓ పురాతన తామ్రపత్రాన్ని చదువుతోంది శ్వేత. ధర్మం తలపడిన చోటే రక్తం మరిగింది, అక్కడే చివరి సంపుట ఉంది అని శ్వేత చెప్తుంది. ఈ వాక్యం రాజరహస్య శిలాశాసనాల్లో ఉంది. అది సింధుమణి అని పేరుగల పురాతన దీవికి సంకేతం. కానీ ఆ ద్వీపం పటాలపై లేదు. అది ఒక మాయలో దాగి ఉంటుంది. మాయ తన తల నుండి ఒక చిన్న క్రిస్టల్ను తీసి గ్రంథపు మూడవ సంపుటాపై ఉంచుతుంది. దానిపై కాంతి వికిరణం చెంది ఆ కాంతి అక్కడ నీటిపై పడి తేలుతుంది. ఒక ద్వీపపు ఆకారంలా మారుతుంది. వీర అదే సింధుమణి ద్వీపం, కానీ అక్కడికి ఎలా చేరాలి అంటాడు. శ్వేత మంతర సముద్రం మీదుగా, కానీ దానికి ఒకే ఒక మార్గం, తాపస వేద్య మార్గం. చాలా తక్కువ మందికే తెలిసిన ఈ రహస్య మార్గం ఓ గోప్యమైన జ్ఞాన పాఠశాల అయిన వేదాంగ పీఠం నుండి ప్రారంభమవుతుంది. ఈ పీఠం వద్ద ప్రవేశద్వారం ఒక సింహం ముఖం ఉండి దాని నోటిలో జ్ఞానశిలలు ఉంటాయి. అక్కడికి చేరుకున్న వాళ్ళకి ప్రవేశానికి ముందు మూడు ప్రశ్నలు ఎదుర్కోవాలి. మాయా, వీర, శ్వేత అండ్ రుద్ర అందరూ కలిసి ప్రవేశిస్తారు. సింహముఖం రుద్రను చూసి మొదటి ప్రశ్న అడుగుతుంది, శక్తి ఎవరి సొత్తు అని. రుద్ర ఆలోచించకుండా సమాధానమిస్తాడు, శక్తి నిస్వార్థమైన వాడికి వరంగా దొరుకుతుంది అని. రెండవ ప్రశ్నగా శ్వేతను ఉద్దేశించి వస్తుంది, జ్ఞానం ఎప్పుడు మంచికే ఉపయోగపడుతుందా అని. శ్వేత గంభీరంగా సమాధానమిస్తుంది, జ్ఞానం మంచికైనా చెడుకైనా ఉపయోగపడుతుంది, అది చేతిలోని ఆయుధం మాత్రమే అని సమాధానమిస్తుంది. మూడవ ప్రశ్న మాయను చూస్తూ, నీకు వంచన తెలిసి ఉంటే నీవు ప్రేమను కొనసాగిస్తావా అని వస్తుంది. మాయ నిశ్చలంగా, ప్రేమ ఒక నిర్ణయం, అది బలహీనత కాదు. వంచన తెలిసినప్పుడే నిజమైన ప్రేమ వెలుగులోకి వస్తుంది అని చెబుతుంది. అంతే, సింహం ముఖం విరుగుతుంది, దారి తెరుచుకుంటుంది. వారు తాపస వేద్య మార్గంలో ప్రవేశిస్తారు. తాపస వేద్య మార్గం ఓ నీటి మార్గం, కానీ ఇది మామూలు నీరు కాదు, ఇది జ్ఞాపకాల నీరు. ఇందులో పడిన ప్రతి ఒక్కరూ తమ గతాన్ని మళ్లీ అనుభవించాల్సి వస్తుంది. వీర ఓ చిన్న పడవను తెస్తాడు. అంతా దానిపై కూర్చుంటారు. మాయ పడవపై ఒక తంత్రం వేస్తుంది, ఎందుకంటే వారి జ్ఞాపకాలు మాయం కాకుండా ఉండడానికి. అయినా సరే వారు ఒక్కొక్కరు తమ గతాన్ని చూస్తారు. రుద్ర తన తల్లితో గడిపిన అరుదైన క్షణాల్ని, చివరగా తన తల్లిని రక్షించలేకపోయిన సంఘటనను మళ్ళీ కనిపిస్తుంది. కానీ ఈసారి తల్లి ఇలా చెబుతుంది, రుద్ర, నీవు భయపడితే నేను మరణించినట్టే, ధైర్యంగా ముందుకు నడువు అని. వీర తన చిన్ననాటి స్నేహితుడు రుద్రని తప్పుగా అర్థం చేసుకోవడం తెలిసి అతనికి దూరంగా దూరమవ్వడం గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు అతనికి మిత్రునిగా గర్వపడుతున్నాడు. మాయ ఆమె తన తండ్రి కోసం పోరాడుతూ తాను ప్రేమించిన వారందరినీ పోగొట్టుకుంటున్న దృశ్యం గుర్తుకు వస్తుంది. ఆమె కన్నీరు పెట్టుకుంటుంది. కానీ ఇప్పుడు ఆమె ఒంటరిది కాదు. శ్వేత పండితురాలైన తన పాత్ర వాస్తవానికి ఒక రాజు కుటుంబానికి చెందిన వంశవృక్షంగా ఉండడం బయటపడుతుంది ఆ మాయా జ్ఞాపకాల ద్వారా. కానీ ఆమె ధర్మమే తన లక్ష్యం అనే నమ్మకంతో ముందుకు సాగుతుంది. ఈ వేదాంతంతో కూడిన నీటిపై ప్రయాణం ముగిశాక వారు ఒక ప్రకాశవంతమైన ప్రదేశానికి చేరుకుంటారు. అక్కడ నీటిలో ఒక ద్వీపం మెరిసిపోతూ కనిపిస్తుంది. దాని మధ్యలో ఒక మందిరం. గోడలు ఎర్రగా ఉండడమే కాదు, అక్కడ ఉన్న రాళ్లపై వేలాది పేర్లు చెక్కబడి ఉంటాయి. శ్వేత అంటుంది, ఇది పూర్వకాల రాజుల పేర్లు, గ్రంథం కోసం ప్రాణం విడిచిన వాళ్ళవి. దానికి మాయా, ఈ మందిరం ఒక శక్తి స్వస్థలం, కానీ మానవ రక్తంతో ఇది శాపగ్రస్త స్థలంగా మారింది అని. రుద్ర ముందడుగు వేస్తాడు. అతని చేతిలో ఉన్న మూడు సంపుటాలు ఒక్కసారిగా ప్రకాశించాయి. అవి కలిసి ఒక ముద్రను సృష్టించాయి. అది మందిరపు ద్వారం మీదకు వెళ్లి లయించిపోతుంది. ద్వారం లోపల అడుగు పెట్టగానే ఒక మాయా తంత్రం మందిరం లోపల నలుగురిని తేలిపోయేలా చేస్తుంది. మాయా ఒకవైపు, వీర మరోవైపు, శ్వేత చీకటి కారిడార్లో, రుద్ర ఒంటరిగా ఒక గదిలో ఉన్నారు. ఆ గది విస్మృతి గది. అక్కడికి వచ్చిన ప్రతి మనిషికి ఒకే ప్రశ్న, మీ గతం మీరు నిజంగా నమ్మే దానికి ఆధారమా అనే ప్రశ్న రుద్ర చుట్టూ ఉంటుంది. అంతా మాయమై దానికి బదులుగా అతను చిన్న వయసులో రుద్ర తన తల్లి, తండ్రి, చిన్న వయసులో ఉన్న రుద్ర తన చిన్న జ్ఞాపకాలలో రుద్రని నీవు మా కొడుకువా లేక మంత్రంతో సృష్టించిన మాయారూపమా అని అడిగినట్లుగా కనిపిస్తుంది. రుద్ర తికమక పడిపోతాడు. అతడి పుట్టుకపై సందేహం తలెత్తుతుంది. రుద్ర మూడవ సంపుటాలో వచ్చిన శక్తిని ఉపయోగించి తన జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. ఆశ్చర్యంగా అక్కడ అతడు ఒక మంత్రగాడు రాక్షసుడితో చర్చలో ఉన్నాడు. రుద్రదేవ్ అనే బలమైన శరీరం, మంత్రశక్తిని గ్రహించగలవాడు, నలుగురు రాజుల రక్తం కలిపి శక్తికి అనువైన మానవ రూపం సృష్టించాలి అని మాట్లాడుకుంటూ ఉండడం కనిపిస్తుంది. రుద్ర విని రుద్ర గుండె పగిలినట్లు అడుగుతాడు, నేను నిజంగా మనిషిని కానా? నిజంగా నా జీవితం, నా ప్రేమ, నా బాధలు ఎవరు? అన్నీ ఎవరో మాయగా వేసినవేనా అని బాధపడతాడు. అంతలో నుండి ఒక స్వరం, మరణం కంటే ముందు నిన్ను నువ్వు తెలుసుకోవడం ముఖ్యం. నిన్ను నువ్వు తెలుసుకోకుండా గ్రంథం పొందితే అది పీడకలగానే వెంబడిస్తుంది అనే మాటలు. రుద్ర ఉన్న గదిలోనే కూర్చొని కళ్ళు మూసుకొని ఉంటూ స్వాత్మ జ్ఞాన స్వశత్ పునర్వ్యాఖ్యానం అని ఒక మంత్రం జపిస్తాడు. ఆ శక్తికి గది చీలిపోతుంది. రుద్ర చేతిలో ముద్ర పరమశక్తితో ప్రకాశిస్తుంది. అక్కడ మాయ ఒక సరస్సులో పడిపోతుంది. ఆ నీరు తన మనస్సులోని భావాల్ని, మాయ తన తండ్రికి ఇచ్చిన వాగ్దానం, రుద్రపై తనకు గల ప్రేమ బయటపడుతుంది. అక్కడ ఒక యువ మాంత్రికుడు రూపం మాయ తండ్రిది అక్కడ కనిపిస్తుంది. మాయతో తన తండ్రి, నీవు ప్రేమకు బలైపోతే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు అని చెప్తాడు. మాయ కన్నీళ్లు చిందిస్తూ ముక్త కంఠంతో అరుస్తూ, నా ప్రేమపై నాకు నమ్మకమే, అది నా బలహీనత కాదు అనగానే ఆమె చుట్టూ గల మాయ కరిగిపోతుంది. వీర, శ్వేత వారి మనోశక్తితో మాయలన్నింటినీ దాటి అందరూ ఒకే చోట ఒక మహాద్వారం దగ్గర కలుస్తారు. దానిపై రక్తాక్షరాలతో ఇలా రాసి ఉంటుంది: చివరి సంపుటాకు ఒకటే మార్గం, వర్ధనుడి వంశపు వర్ణద్వారంలో ప్రవేశించాలి అని. వీర ఇలా చెబుతాడు, వర్ధనుడు అంటే నాలుగు రాజులలో ఒకరైన శత్రుఘ్న వంశాధిపతి అంటాడు. శ్వేత, దానికోసం నక్షత్రకాలం వచ్చే వరకు మనం ఇక్కడే ఆగాల్సి ఉంటుంది. కానీ అంతవరకు ఇక్కడ ఉండడం క్షేమమేనా అంటుంది. అక్కడ రాళ్ల వెనకాల వేటకాలుడు రూపం ప్రత్యక్షమవుతుంది. అతడు నాలుగు సంపుటాలకు నాలుగు రక్షకులైన చతుర్విధ సంరక్షకుల్లో ఇంకొకడు. అతడి పేరు శూన్యశేషుడు. అతడు, మీరు మూడు సంపుటాల వరకు వచ్చారు, కానీ నాలుగవ సంపుట ఎవరూ పొందలేరు. అది శుద్ధ హృదయంతో స్వచ్ఛ బలితో మాత్రమే బయటపడుతుంది అని చెబుతాడు. అతను వర్ణద్వారపు శిల్పం మీద ఒక పాత్ర ఖాళీగా ఉంది, దాన్ని నింపాలి అని అది ఆ పాత్ర వైపు చూపిస్తూ చెబుతాడు. అది కూడా మరొకరి శక్తి త్యాగంతోనే నింపాలి అని చెప్తాడు. మాయ ముందుకు వస్తుంది. ఆమె ముఖంలో స్పష్టత, కళ్ళల్లో నీటితో మాయ రుద్రతో, రుద్ర, ఈ దారికి నువ్వే న్యాయమైన వాడివి. నీ లక్ష్యం నిన్ను మించినది. నీ మీద నాకు గల నిజమైన ప్రేమతో నేను నా శక్తిని విడిచిపెడతాను. రుద్ర వణుకుతున్న స్వరంతో ఆమెను ఆపుతాడు. మాయా, ఇది ప్రేమ కాదు, త్యాగపు రూపంలో ఉన్న బాధ అని చెబుతాడు. కానీ మాయ చిరునవ్వుతో ఆమె తన గుండెల మీద చెయ్యి వేసి తన మంత్రశక్తిని వదిలిపెడుతుంది. ఆ శక్తి ఒక వర్ణపు ముద్రలా మారి ద్వారంపై ప్రకాశవంతంగా కలిసిపోతుంది. శ్వేత తన జ్ఞానశక్తితో సంపుటాలను పరిశీలిస్తుంది. మూడవ సంపుట నుండి జ్ఞాపకశక్తిని పిలుస్తుంది. ఆ శక్తి వర్ణద్వారంపై పడగానే ముద్రలు ఏర్పడి ద్వారం తెరుచుకుంటుంది. రుద్ర, మాయ, శ్వేత, వీర ఈ నలుగురు ద్వారం లోపల అడుగు వేస్తారు. వీరు నలుగురు ధర్మసింహాసనం దగ్గరకు వెళ్తారు. అది చతుర్వేదాధిపతి సింహాసనం అని పూర్వకాల రాజులు చెప్పుకునేవారు. శ్వేత దాని గురించి, ఇది ఏ రాజు దానిపై కూర్చుంటే అది అతని మనసును ప్రతిబింబిస్తుంది. ఈ సింహాసనం ఎదుట నిలిచిన వారు తమ లోపాలను ఒప్పుకొని ధర్మబంధాలను అంగీకరించకపోతే అది వారిని నాశనం చేస్తుంది అని వివరిస్తుంది. వారు నలుగురు దాని ఎదుట వారి లోపాలను ఒప్పుకొని ధర్మబద్ధంగా నడుచుకుంటామని ప్రమాణం చెయ్యగానే ధర్మాసనం మెరుస్తూ దాని నుండి నాలుగవ సంపుట అవతరిస్తుంది. అది మానవ రూపంలో చిన్న పిల్లవాడిగా మారి, మీరు నన్ను అహంకారంతో కాదు, ఆత్మ పరిశీలనతో నిస్వార్థంగా పొందారు. అహంకారానికి దూరంగా ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు అని చెప్పి సంపుటాగా మారి రుద్ర చేతికి వస్తుంది. నాలుగు సంపుటాలు కలిసినప్పుడు మణిద్వీపంలా ఒక మానవాకార శక్తి ఇలా చెబుతుంది: నా కథ నీతో ముగియదు. నన్ను అర్థం చేసుకున్నవాడే నిజమైన రాజు. రాజ్యం అనేది రాజు మనసులో మొదలవుతుంది. సింహాసనం కూలిపోతుంది. సంపుటాలు ఒకదాని వెనుక మరొకటి సంపుటాల ముద్రగా కలిసిపోయి ఒక చిన్న గ్రంథం రూపంలో రుద్ర చేతికి వస్తుంది. హోప్ you guys ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం రుద్ర గత జన్మ గురించి, గ్రంథం యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. So don't miss it. Thanks for watching.